Advanced courses తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో thirteen thousand plus placements with thirteen point five lakhs highest package.
Big breaking news చూస్తున్నాం. దేశంలో కరోనా కేసులు వేగంగా పెరిగిపోతున్నాయి. గత వారానికి ఈ వారానికి మధ్య గ్యాప్ ఒక్కసారిగా వెయ్యికి పైగా కనిపిస్తోంది. ఇవాల్టి రిపోర్ట్ ప్రకారం, ఆరోగ్య శాఖ ప్రకటించిన రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఏడు వందల పాజిటివ్ కేసులు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఇవి నిజంగా భయపెడుతుందని చెప్పాలి. కరోనాలో వేగంగా కరోనా కేసులు విస్తరించడం నిజంగా భయాందోళనకు గురి చేస్తుందని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం చెప్తోంది ఎటువంటి భయం అక్కర్లేదని. కానీ గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల అరవై ఐదు కేసులు నమోదయ్యాయి కొత్త కేసులు. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడ మరణాల సంఖ్య ఎక్కువగా కనిపిస్తోంది. ఏడుగురు చనిపోయారు దేశవ్యాప్తంగా. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఏడుగురు చనిపోయారు. మహారాష్ట్రలో ఇద్దరు చనిపోతే ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పంజాబ్, తమిళనాడులో ఒక్కొక్కరు మృతి చెందారు. నిజంగా కరోనా కేసులు ఇంత వేగంగా విస్తరించడంతో భయాందోళన కలుగుతోంది. ఒక కేరళలోనే వెయ్యి పదకొండు వందల నలభై ఏడు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఒక కేరళలోనే రికార్డు స్థాయిలో ఈ స్థాయిలో కేసులు నమోదవ్వడం కొంత ఆందోళన కలిగిస్తుంది. కేరళ తర్వాత మహారాష్ట్ర రెండో స్థానంలో ఉంది. మహారాష్ట్రలో దాదాపు నాలుగు వందల ఇరవై నాలుగు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు ఉంటే ఢిల్లీలో ఒక్క కేసు అనేది తెలుస్తుంది స్టేటస్. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్టేటస్ని మా ప్రతినిధి సాయిని అడిగి తెలుసుకుందాం. సాయి, ఏపీలో కరోనా కేసుల పరిస్థితి ఏంటి? ఏపీలో పదహారు కేసులు నమోదవడానికి ఎలా చూడాలి? వైద్య శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటోంది?
ఏపీ విషయానికి వస్తే కరోనా కేసులు కాస్త తగ్గినట్టుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోలిస్తే, అంటే ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ తో పోలిస్తే ఇప్పుడు పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏపీలో కనబడటం లేదు. బేసిక్గా దేశవ్యాప్తంగా కేసులు మూడు వేలకి రీచ్ అవుతున్నా ఆంధ్రప్రదేశ్ లో మాత్రం అధికారికంగా పదిహేడు కేసులు మాత్రమే నమోదయ్యాయి. దీంతో పోలిస్తే మనకి పాయింట్ టెన్ పర్సెంట్ కూడా కనపడట్లేదు ప్రస్తుతం ఓవరాల్ గా ఇండియాలో చూసుకుంటే. అయితే ఇక్కడ కేసుల విషయానికి వస్తే సౌత్ ఇండియాలో ఎక్కువగా కరోనా కేసులు నమోదవుతున్నాయి. వాతావరణ మార్పులు కూడా ఈ కేసులు పెరగడానికి ప్రధాన కారణంగా కూడా చెప్పొచ్చు. అయితే ఇందులో మహారాష్ట్రతో పాటు కేరళలో అత్యధికంగా కేసులు నమోదవుతున్నాయి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కేసులు అయితే నమోదవుతున్నాయి కానీ మరణాలు అయితే పెద్దగా ఉండట్లేదు. ఇది కొంచెం ఉపశమనం కలిగించే విషయంగానే భావించాలి. ఎందుకంటే ఫస్ట్ వేవ్ లో కానీ సెకండ్ వేవ్ లో కానీ అలాగే థర్డ్ వేవ్ లో కానీ థర్డ్ వేవ్ లో కూడా మరణాలు ఉన్నప్పటికీ కూడా ఇంత భారీ స్థాయిలో మరణాలు లేవు. కానీ ఇప్పుడు వస్తున్న ఏదైతే కొత్త వేరియంట్ ఉందో ఈ వేరియంట్ లో ఏమాత్రం మరణాలకు మరణాలపైన ప్రభావం చూపించట్లేదు. ఒకవేళ చనిపోయిన వారందరూ కూడా వృద్ధులే అన్నట్టుగా కూడా ఆరోగ్య శాఖ నుంచి వస్తున్న సమాచారం. సో ప్రస్తుతానికైతే ప్రజలు భయపడవద్దన్న డాక్టర్లు చెప్తున్నారు, ఆరోగ్య శాఖ కూడా చెప్తున్న నేపథ్యంలో ఓన్లీ అంటే ఇప్పుడు మలేషియా, సింగపూర్, అమెరికా ఇటువంటి దేశాల్లో మరణ మృదంగం కరోనా వల్ల సంభవిస్తుంది. కానీ భారతదేశంలో ముఖ్యంగా ఇటు సౌత్ ఇండియాలో అయితే కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి కానీ మరణాల సంఖ్య అంత పెద్దగా లేదని చెప్తున్నారు. కానీ రాబోయే వచ్చేది కూడా మాన్సూన్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు నెలలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్న నేపథ్యంలో కోవిడ్ కి సంబంధించి ఇప్పటికే అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో కూడా కోవిడ్ సంబంధించిన ప్రికాషన్స్ అన్ని కూడా ముందుగా తీసుకుంటున్నారు.
సాయి సాయి గత గత రెండు మూడు మూడు వేవుల తర్వాత వ్యాక్సినేషన్ పెరిగింది, అందరికీ బూస్ట్ బూస్టర్ do డోసులు కూడా ఇచ్చారు. వ్యాక్సిన్ వికటిస్తుంది అనుకోవచ్చా, లేకపోతే ఫెయిల్ అయింది అనుకోవాలా? ఒకవేళ కరోనా సోకినది, కరోనా కేసు పెరగడాన్ని బట్టి చూస్తే?
వ్యాక్సిన్ అంటే అందరూ చెప్పేది ఒకటే, వ్యాక్సిన్ అనేది కేవలం ఇమ్యూనిటీకి సంబంధించింది మాత్రమే అని చెప్పి అందరూ చెప్తున్నారు. కాబట్టి వ్యాక్సిన్ అనేది ప్రత్యేకంగా కోవిడ్ కి అనేది ఉండదు. అది ఇమ్యూని ఇమ్యూనిటీని పెంచడానికి ఉపయోగించే వ్యాక్సిన్సే కాబట్టి దానివల్ల ఆ మరణాలు సంభవించడం లేదా మరణాలు ఆగిపోవడం జరగదు. కాకపోతే ఇమ్యూనిటీ బూస్ట్ ఎప్పుడైతే మన బాడీలోకి వస్తుందో కరోనాని కంట్రోల్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి కోవిడ్ సంబంధించిన వ్యాక్సిన్స్ వల్ల ఎటువంటి భయాందోళన చెందవద్దని చెప్తున్నారు. ఇప్పటికే ఒకటి రెండు డోసులు వేసుకున్న వాళ్ళు అది ఏ వ్యాక్సిన్ అయినా కూడా, కోవాక్సిన్, కోవిషీల్డ్ ఏదైనా కూడా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని నిపుణులు చెప్తున్నారు. అలాగే డాక్టర్లు కూడా చెప్తున్నారు. నేపథ్యంలో వ్యాక్సిన్ల సంఖ్య కూడా, వేసుకునే సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే బూస్టర్ డోస్ వేసుకోవాలని చెప్పి థర్డ్ వేవ్ నుంచి కూడా భారీగా ప్రచారం ఉంది దేశంలో. సో దాన్ని పాజిటివ్ గా నెగిటివ్ గా రెండు రకాలుగా చూశారు. బూస్టర్ డోస్ వేసుకోవడం వల్ల చాలా మంది హార్ట్ అటాక్ తో చనిపోతున్నారు కొంతమంది చెప్తూ ఉంటే, బూస్టర్ డోస్ వేసుకోవడం వల్ల మనకి థర్డ్ వేవ్ తగ్గిపోయింది కొంతమంది వాదన. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన వేవ్ ఏదైతే కొత్త వేరియంట్ వచ్చిందో ఈ వేరియంట్ కి బూస్టర్ డోస్ అవసరమా లేదా, లేదా ఇప్పుడు ఒకవేళ కోవిడ్ కనుక ఇప్పుడు మనం వ్యాక్సిన్ వేసుకుంటే హార్ట్ అటాక్ మరణాలు పెరుగుతాయా లేదా, ఇదొక ఆందోళన అయితే ప్రజల్లో ఉంది. ప్రస్తుతానికి అయితే కోవిడ్ అయితే కంట్రోల్లోనే ఉంది, కానీ అంత భారీ స్థాయిలో కేసులు అయితే పెరగలేదు. కానీ జూన్ జూలై అనేది చాలా కీలకం, వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా ఆ సాధారణ ఫ్లూస్ అనేవి ఖచ్చితంగా పెరుగుతుంటాయి. ఆ ఫ్లూతో పాటు కోవిడ్ కూడా ఉంటుందా లేదా అనేది ప్రతిదీ టెస్ట్ చేయించుకోవాలి. కాబట్టి ఫ్లూ వచ్చిన ప్రతిదీ కోవిడ్ కాదు. సో అలానే కోవిడ్ వచ్చిందా కదా అని మనము ఫ్లూ అంటే ప్రతి ఫ్లూని మనం కోవిడ్ అని అంచనా వేయాల్సిన పని లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్వరం, జలుబు, దగ్గు ఉంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలని చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే కిట్లను కూడా భారీగా తెప్పిస్తుంది, కోవిడ్ కిట్లను కూడా ప్రభుత్వం తెప్పిస్తుంది. మరోవైపు మాస్కులు, శానిటైజర్ల కోసం హాస్పిటల్స్ అలాగే మెడికల్ షాపుల చుట్టూ ప్రజలు కూడా భారీగా తిరుగుతున్న నేపథ్యంలో ఆందోళనకర పరిస్థితులు ఉంటాయా లేదా అనేది జూన్ నిర్ణయిస్తుంది. భారతదేశంలో కోవిడ్ విజృంభిస్తుందా లేదా మన ప్రజలు కోవిడ్ ని కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ అంటే ఇమ్యూనిటీ మనం సాధించామా లేదా అనేది ఈ జూన్ లో అర్థమైపోతుంది. జూన్ మాన్సూన్ కాబట్టి ఇప్పుడు కోవిడ్ కేసులు పెరిగాయంటే మాత్రం మనం ఊహించిన స్థాయిలో థర్డ్ వేవ్ అనేది ఎట్లా ఉంటుంది, ఇప్పుడు అట్లా ఉండే పరిస్థితి ఉంటుంది. బట్ డాక్టర్లు కానీ, నిపుణులు కానీ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కానీ, WHO కానీ వీళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే జూన్ లో కనుక కోవిడ్ కేసులు కనుక నార్మల్ గా అంటే కోవిడ్ అనేది రెగ్యులర్ గా మనతో పాటే ఉంటుంది.
Right
ప్రతిసారి చెక్ చేయించుకుంటే ఖచ్చితంగా ఒక వంద మందిలో ఇద్దరు ముగ్గురు కోవిడ్ టెస్ట్ అనేది చేయించుకుంటే ఖచ్చితంగా కోవిడ్ ఉంటుంది అనేది మొదటి నుంచి చెప్తున్నారు. కాబట్టి కోవిడ్ కి అంత భయపడాల్సిన పని లేదు. కానీ మరణాలు సంభవిస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ భయపడాల్సిందని చెప్పి డాక్టర్లు చెప్తున్న నేపథ్యంలో ఈ జూన్ కి Covid కేసులు భారీగా పెరిగితే ప్రజలంతా అలర్ట్ అవుతారు.
right
కోవిడ్ కేసులు నార్మల్ స్థాయిలో అవి పెరుగుతూ వస్తే వరకు అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేది వైద్య నిపుణులు చెప్తున్న పరిస్థితి.
రైట్ రైట్ సాయి, ఇది మొత్తానికి కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య పెరగడాన్ని మాత్రం కొంత ఆందోళన పడాల్సిన అవసరమవుతుంది, ఆందోళన చెందాల్సిన అవసరమవుతుంది. కరోనా కట్టడికి గతంలో ఎలాగైతే చర్యలు తీసుకున్నామో అటువంటి చర్యలు తీసుకోవాలి. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా సెల్ఫ్గా పరిశుభ్రతను పాటించాలి. అలాగే వీలైనంత వరకు గుంపుగా ఉన్న జనాల్లోకి వెళ్లకుండా ఉండాలి. ఎట్ the same time చిన్న జలుబు, దగ్గు లాంటిది లేకపోతే గొంతు నొప్పి వచ్చినా వెంటనే వైద్యులనైతే సంప్రదించాల్సిన అవసరమైతే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కరోనా టెస్టులు చేసుకోవడం చాలా బెటర్ అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే వచ్చేది మాన్సూన్, జూన్ జూలై నెలల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. మాన్సూన్లో రెగ్యులర్గానే ఫ్లూ పెరిగే అవకాశం ఉన్నాయి, రకరకాల ఫ్లూలు వస్తాయి. ఇది ఒక సీజన్, సీజనల్ వ్యాధులకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్న నెలలు కాబట్టి ఈ సందర్భంలో కరోనా పట్ల అజాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా ప్రమాదకరమైన పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కేవలం ఒక్క రోజులోనే, నిన్న ఒక్క రోజులోనే రెండు వందల అరవై ఐదు కేసులు రికార్డు స్థాయిలో పెరిగాయి భారతదేశంలో. దేశవ్యాప్తంగా మొత్తం ఇప్పటివరకు మూడు వేల చిల్లర కరోనా పాజిటివ్ కేసులు నమోదైతే అందులో దాదాపు ఎనిమిది వందల మంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినట్టుగా ఆరోగ్య శాఖ చెప్తుంది, కేంద్ర ఆరోగ్య శాఖ. అట్లాగే దేశంలోని చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా కేరళ, కేరళలో ఎక్కువగా పదకొండు వందల నలభై ఏడు పాజిటివ్ కేసులు ఉండడం, మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు పాజిటివ్ కేసులు ఉండడం, ఢిల్లీలో రెండు వందల తొంభై నాలుగు, గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు కేసులు ఉండడం చూస్తుంటే ఈ ప్రాంతాలకు వెళ్ళొచ్చే వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండడం బెటర్ అనిపిస్తుంది. అట్ the same time ఇది సమ్మర్ వెకేషన్స్కి వెళ్ళిన వాళ్ళు అధికంగా ఉన్నారు. ఇతర దేశాలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ వాళ్ళు కూడా లాంగ్ జర్నీలు చేసిన వాళ్ళు వెంటనే వాళ్ళు కరోనా టెస్టులు చేసుకోవడం బెటర్ అని వైద్య శాఖ సూచిస్తుంది. కాకపోతే కరోనాకి భయపడాల్సిన పని లేదు. First wave, second wave, third వేవ్లో వచ్చిన అనుభవాల ఆధారంగా కరోనాని ధీటుగా ఎదుర్కొనే అవకాశం, ధైర్యం, మానసిక స్థైర్యం అందరిలో ఉంది. At the same time vaccine వేసుకున్న వాళ్ళకి పెద్దగా ముప్పు ఉండదని తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన ఈ మూడు వేరియంట్లు ఏదైతే ఒమిక్రాన్ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన మూడు వేరియంట్లు, ఒకటి ఎల్ఎఫ్ సెవెన్, రెండోది వచ్చి ఎన్బి వన్ ఎయిట్ వన్, మూడోది వచ్చేసి జేఎన్ వన్. ఈ మూడు వేరియంట్లు వృద్ధులు అట్లాగే ఆరోగ్యంగా బలహీనంగా ఉన్న వాళ్ళు, ఆరోగ్యం పరంగా బలహీనంగా ఉన్న వాళ్ళపైన అధిక ప్రభావం చూపిస్తుందని వైద్యులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు నమోదైన మరణాల్లో కూడా నిన్న ఇరవై నాలుగు గంటల్లో ఈ ఏడుగురు చనిపోయారు. ఏడుగురులో కూడా ఎక్కువ మంది వృద్ధులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏడుగురులో కూడా అట్లాగే ఒక యువకుడు, మహారాష్ట్రలో ఒక యువకుడు కాస్త అతను ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఆసుపత్రిలో జాయిన్ అయిన తర్వాత, మహారాష్ట్రలో ఎయిమ్స్లో జాయిన్ అయిన తర్వాత ఆయన చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇది చూస్తే కొంత ఆందోళన చెందాల్సిన అవసరం అవుతుంది. కరోనా పట్ల ఏదేమైనా మనం జాగ్రత్తగా ఉండాలి, శానిటైజేషన్ని చేసుకోవాలి, ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోండి, అట్లాగే వీలున్నంత వరకు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మాస్కులు ధరించండి. ఎక్కువగా గుంపులుగా ఉన్న చోట ఖచ్చితంగా ఫిజికల్ డిస్టెన్స్ అంటే భౌతిక దూరాన్ని పాటించాల్సిన అవసరం, జాగ్రత్త అయితే ఉంది. కరోనా పట్ల కొంత అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు వీళ్ళు ఈ పబ్లిక్లో తిరిగేటప్పుడు లేకపోతే జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్లేస్లో కానీ జనం గుంపులుగా ఉన్న చోట్ల కానీ తిరగడానికి అవాయిడ్ చేయండి. అత్యవసరమైతే తప్ప ఇళ్లలోంచి బయటకు రాకుండా ఉండండి. మొత్తానికైతే కరోనా సిచ్యువేషన్ కొంత ఆందోళనకరంగా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ఎలా ఉంటుంది రాను రోజుల్లో, మళ్ళీ రేపు ఎల్లుండి కరోనా కేసుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒక చూసిన తర్వాత కొంత కీలకమైన ప్రకటనలు చేసే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఇది కరోనా పైన ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మీ ప్రాంతంలో కరోనాకి సంబంధించిన అప్డేట్స్ ఉంటే వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.